అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా చెడు కార్యాలను చేయమని విధి రాయలేదు. మీరు అశ్లీలమైనటువంటి కార్యాలను చేసి అల్లాహ్ పేరును చెప్పకండి. దొంగతనం చేయమని, వ్యభిచారం చేయమని, నరహత్యలు చేయమని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా విధిరాతలో పెట్టలేదు. నువ్వేం చేస్తావో ఆయనకు తెలుసు, అది రాశాడు. కాబట్టి ఏ విధంగానైతే మనం అల్లాను విశ్వసించాలో ఆ అదే విధంగా అల్హమ్దులిల్లాహ్ విశ్వసించి ఆయనకు భయపడాలి తప్ప విధిరాతలో ఉంది కాబట్టి కాదు సోదరులారా. ఒక వ్యక్తి అడిగాడు, ఇలానే వస్తాడంటే భయం చేస్తుంటే, అవునండి మరి ఇప్పుడు కళ్ళు కూడా ఆయనే కదా చేసింది, చెట్టు నుంచి కదా వచ్చేది, అన్నీ దేవుడే కదా సృష్టించింది. మరి అన్ని దేవుడే సృష్టించాడండి. విషాన్ని కూడా, గన్నేరు పప్పును కూడా ఆయనే సృష్టించాడు. విషాన్ని తాగేస్తావా? జంతువుల యొక్క మలమూత్ర విసర్జన పేడుంది తినేస్తావా? అన్నీ ఆయనే సృష్టించాడు కదా అంటే. సోదరులారా చూడండి, ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు ఖిలాఫత్లో అంటే నివారణ కూడా ఎలా ఉండాలి అంటే, ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు ఖలీఫాగా ఉన్నప్పుడు రాత్రిపూట గస్తీలకు వెళ్ళేవాళ్ళు, మనందరికీ తెలిసిందే. ఒక రోజున ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు తఆలా అన్హుతో పాటు అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాహు తఆలా అన్హు వారు కూడా ఉన్నారు. వీధిలో ఇద్దరు అలా వెళుతూ ఉన్నారు. ఒక ఇంట్లోంచి శబ్దం వస్తుంది. ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు వారికి ఆలోచన వచ్చేసి వెంటనే ఏం చేశారంటే ఆ ఇంట్లోనికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోగానే ఒక వృద్ధుడు, వయోవృద్ధుడు సారాయి త్రాగుతున్నాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలోనే సారాయి నిషేధం అయిపోయింది కదా. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా నిషేధించాడు, అంచెల వారీగా నిషేధించాడు. ఓసారి ఈ విష ఈ ఈ అంశంలోకి వెళ్లే ముందు ఎలా నిషేధమో చెప్తాను. తల్హా బిన్ ఉబైదుల్లా లేదా తల్హా బిన్ తల్హా బిన్ ఉబైదుల్లా రదియల్లాహు తఆలాను వారు పిలుస్తారు అనస్ రదియల్లాహు తఆలానుని. అప్పటికి ఇంకా సారాయి నిషేధమైనటువంటి ఆదేశం రాలేదు. సరే వస్తారు, వారితో పాటు కొంతమంది సహాబాలు ఉంటారు, కూర్చుంటారు, పార్టీ కూడా అదే. సరే వీళ్ళందరూ కూడా అలా సంతోషంతో తాగే ప్రయత్నం చేస్తారు. తల్హా బిన్ ఉబైదుల్లా పోస్తారు, అనస్ రదియల్లాహు తఆలాను గారు కూడా నోట్లో పోసుకుంటారు. ఒక శబ్దం వినపడుతుంది. తల్హా అంటారు రదియల్లాహు తఆలా, అనస్ ఆ శబ్దం ఏదో వినపడుతుంది, ఇది బిలాల్ శబ్దం లాగా ఉంది, ఒకసారి ఏంటో బయటికి వెళ్ళి విను అంటారు. అనస్ రదియల్లాహు తఆలాను బయటకు వస్తారు. బిలాల్ రదియల్లాహు తఆలాను ఎలా చేస్తున్నారు, ఇక నుంచి లేదు ఇప్పటి నుంచి సారా ఈ విశ్వాసుల కోసం నిషేధించబడిన ఆజ్ఞలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి మీద అవతరింపు చేయబడ్డాయి అన్నది వినపడింది. అనస్ రదియల్లాహు తఆలాను అక్కడి నుంచి అరుస్తారు, తలహా ఇక నుంచి సారాయి నిషిద్ధమంట. అనస్ రదియల్లాహు తఆలాను అక్కడ ఉన్నట్టు సహాబాలు గొంతులో ఉన్నది అంతే ఊసేసి అక్కడి నుంచి సారాయి అన్నదాన్ని ముట్టుకోకుండా ఆ రోజున సారాయి కాలువల్లో ప్రవహించింది సోదరులారా. ఇప్పటికి కూడా అల్హమ్దులిల్లాహ్ అక్కడ సారాయి నిషేధమే.
అలా సహాబాల కాలంలో, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో నిషేధించబడిన సారాయి ఉమర్ రదియల్లాహు తఆలా కాలంలో ఈ వ్యక్తి తాగుతున్నాడు. ఉమర్ రదియల్లాహు తఆలా ఇంట్లో ప్రవేశిస్తారు. ఆ వృద్ధుడు సారాయి తాగుతున్నాడు. సారాయి త్రాగుతూ ఉన్నాడు, మ్యూజిక్ ఒక సంగీత వాద్యాన్ని వాయిస్తూ ఉన్నాడు, డాన్స్ చేస్తున్నాడు. మూడు నిషిద్ధమైన కార్యాలు: సారాయి తాగడం హరాం, మ్యూజిక్ హరాం, డాన్స్ హరాం. ఉమర్ రదియల్లాహు తఆలా వారు అగ్రహోద్దకులైపోయారు. సాధారణంగా ఉమర్ రదియల్లాహు తఆలా వారి కోపం కదా, వరి వృద్ధుడా ఏం చేస్తున్నావు అని గద్దించారు. వృద్ధుడు ఒక క్షణం అలా మౌనం వంచి, ఉమర్ నువ్వు తప్పు చేసావు అన్నాడు. తప్పు చేసింది ఎవరు వాస్తవంగా? వృద్ధుడు. సారా తాగుతున్నాడు, డాన్స్ చేస్తున్నాడు, మ్యూజిక్ వింటున్నాడు. ఏమంటారు? ఉమర్ నువ్వు తప్పు చేసావు. ఉమర్ రదియల్లాహు తఆలా నీకు అర్థం కాలేదు, నేను తప్పు చేశానంటే ఏంటి? ఇప్పుడు సారాయి తాగుతుంది, డాన్స్ చేస్తుంది, అక్కడ మ్యూజిక్ వింటుంది, అతను కదా నన్ను తప్పు చేసేది ఏంటి అన్నాడు. నా అనుమతి లేకుండా నా ఇంట్లోకి ఎందుకు వచ్చావు? నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పలేదా సలాం చెప్పకుండా నా ఇంట్లోకి రాకూడదు అని? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆదేశం లేదా ఎవరి ఇంట్లోకైనా మీరు ప్రేమ వెళ్ళేటప్పుడు అనుమతి తీసుకోమని? నువ్వు తప్పు చేసావు అన్నాడు. ఉమర్ రదియల్లాహు తఆలాను ఎప్పుడైతే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీసు ఖురాన్ వాక్యం చెప్పాడో, ఉమర్ రదియల్లాహు తఆలా ఒక్కసారిగా నిశ్చేష్టుడైపోయాడు. పల్లెత్తి మాటలేదు, బయటికి వెళ్ళిపోయాడు. అబ్దుల్లా బిన్ మసూద్ గారికి కూడా అర్థం కాలే ఏం జరిగింది అని చెప్పేసి ఉమర్ రదియల్లాహు తఆలా మౌనంగా వెళ్ళిపోతూ ఉన్నారు. సరే, కాలం కొంచెం గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత ఉమర్ రదియల్లాహు తఆలాను ఒకసారి ఇట్లానే సమావేశం ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి తన ప్రసంగం చేస్తూ ఉన్నారు. సమావేశంలోకి ఆ వృద్ధుడు కూడా అలా వచ్చాడు. ఉమర్ రదియల్లాహు తఆలా దృష్టి ఆ వృద్ధుడి మీద పడింది. వృద్ధుడు కూడా ఉమర్ రదియల్లాహు తఆలాను వారు చూశాడు. ఉమర్ రదియల్లాహు తఆలా చెప్పారు, ముందుకు రాని పిలిచారు. అసలు ఇంకా ఆ రోజున ఎలా ఉందంటే ఆ వృద్ధుడికి, నా జీవితంలో ఈ ఆఖరి రోజులు, ఎందుకంటే నేను సారాయి తాగి నేను డాన్స్ చేస్తా, నేను మ్యూజిక్ వింటా, ఆయన్ని తప్పు చేసామని చెప్పేసి గద్దించాను, నా తల తీసేయటం ఖాయం అని చెప్పి అనుకుంటున్నాడు. అక్కడ కూర్చోబోయాడు. లేదు నేను కొంచెం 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 ముందుకు వచ్చి మళ్ళీ ఇక్కడ కూర్చోబోయాడు. లేదు నేను రమ్మని స్టేజ్ అసలు ఇక్కడ స్టేజ్ ఎక్కేటప్పుడు అతని పరిస్థితి ఉంది, ఇక నా జీవితంలో ఈ ఆఖరి క్షణాలు కావాలా, ఎందుకంటే ఉమర్ రదియల్లాహు తఆలాను నీ గద్దించి నేను తప్పు చేసి అని చెప్పేసి ఇక భయంతో గజగజ వణుక్కుంటూ అక్కడికి వచ్చాడు. ఆగినాడు దగ్గర, ఇక్కడికి వచ్చేసాడు. చెవిమంటే ప్రసంగం కూడా ఆపేసి ఉమర్ రదియల్లాహు తఆలాను ఏమంటున్నాడు తెలుసా? అయ్యా, ఆ రోజున మీ ఇంట్లో నేను చూశానే, నాతో పాటు వచ్చిన అబ్దుల్లా బిన్ మసూద్ కూడా నేను చెప్పలేదు. అల్లాహు అక్బర్. ప్రైవేట్ లైఫ్ అతంది.
ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు అమీరుల్ మోమినిన్ అయ్యుండి తాను తప్పు చేస్తూ కూడా ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు ఒక సున్నతిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆదేశాన్ని విడిచిపెట్టారు కాబట్టి తప్పన్నా, నువ్వు తప్పు చేసావనగానే వచ్చేసాడే. మళ్ళీ ఆ వృద్ధుడు కనపడితే, అయ్యా నీ ఇంట్లో ఆ రోజు నువ్వేం చేస్తున్నావు అది నాతో పాటు వచ్చిన అబ్దుల్లా బిన్ మసూద్ కూడా చెప్పలేదు. అదే మనం అనుకోండి, అజయ్ ఊనో వాకైదు my దేకం my మీరు ఆకుంచింతే దేకం చే టీవీ నైన్, ఈటీవీ, బీబీసీ, అసలు ఆ టీవీ ఈ టీవీలో మొత్తం ఈడొక్కడు చాలు, అన్ని ఛానల్లో ఈడే ప్రచారం చేస్తాడు అంతే కదండి. ఏక్ మోమిన్ కా ఇజ్జత్, ఒక మోమిన్ యొక్క గౌరవం అల్లా దృష్టిలో కాబా గౌరవం కంటే కూడా ఉన్నతమైంది అన్నారు. చూడండి, మరి ఉమర్ రదియల్లాహు తఆలా నువ్వు చెప్పాలి కదా, చెప్పలేదు అక్కడ, ఎవరికి చెప్పాలా, ఎందుకంటే తన ప్రైవేట్ లైఫ్ అది. ఆ మాట వినగానే ఆ వృద్ధుడికి ఎంత ఆనందం అంటే, అయితే ఉమర్ మీ చెవి నాకేయండి అన్నాడు. ఆయన చెయ్యి ఇలా పెట్టేశాడు. అయ్యి ఉమర్, ఆ రోజే నా జీవితంలో వాటన్నింటినీ విడిచిపెట్టేశాను, అక్కడి నుంచి నేను అల్హమ్దులిల్లా అల్లా సుబ్హానహు వ తఆలా ప్రసన్నత కోసం సదాచరణ చేస్తున్నాను, నా జీవితంలో అలాంటి ఆరాములు ఏ ఒక్కటి లేవు అన్నాడు. చూడండి ఎంత అల్హమ్దులిల్లా, ఒక మనిషిని ఇస్లా చేసేటువంటి విషయం కూడా. అజయ్ మై దేకం జీవనం బార్మే మై దేకం మసీదులో బయలుదేరుతాడు ఈయన. ఎవరన్నా తప్పులు ఎవరికన్నా చెప్పాలనుకోండి, ఇప్పుడు సంస్కరించాలంటే తలంపు ఉండాలి కదా. My my video recording be కరేమంటాడు, my audio B recording కరింది. అస్తగ్ఫిరుల్లాహ్, ఎందుకయ్యా బాబు నువ్వేనా గూఢాచారివా? చూడు, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడు. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నా దగ్గర ఉన్నటువంటి చెడులు మామూలు చెడులు కాదు, సారాయి తాగుతాను, వ్యభిచారం చేస్తాను, దొంగతనం చేస్తాను, అసలు ఎన్ని ఉన్నాయి అంటే అబద్ధాలు చెబుతాను, చాలా చేస్తాను ప్రవక్త. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఏంటి ఆడన్నింటినీ నేను మానుకోవాలి, నాకేదైనా చెప్పండి అన్నారు. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, నువ్వు చచ్చిపోయేదాకా అబద్ధం ఆడకు అన్నారు. చాలా సంతోషపడ్డాడు. వామ్మో, నేను సారాయి తాగుతానని చెప్తే సారాయి మానుకోమనలా, వ్యభిచారం చేస్తానంటే వ్యభిచారం మానుకోమనలా, ఇదిగో నేను దొంగతనం చేస్తానంటే దొంగతనం మానుకోమని చెప్పలా, ఇది ఒక్కటే కదా, నా ప్రాణం ఎవరి ఆధీనంలో ఉందో ఆ శక్తి స్వరూపుడైనటువంటి అల్లా సాక్షిగా చెప్తున్నాను, నబీ సల్లల్లాహు అలైహి వసల్లం నేను చచ్చిపోయేదాకా అబద్ధం ఆడను అని ప్రమాణం చేశాడు, వెళ్ళిపోయాడు. చీకటి పడింది, నేలక బాగా కోరుకుంటుంది, సాధారణంగా అలవాటే కదా, అలవాటైనోడు ఓ పెగ్గు కోసం బయట బార్కి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటాడు. పయనమయ్యాడు. అంతరాత్మ జ్యోతి ఎవరై, నిన్న ప్రవక్త గారి ముందు ఏమని ప్రమాణం చేశావు? అవును అబద్ధం ఆడని చెప్పాను. వాడిని అంత తనంతట తానే ఏ విధంగా చూడండి, ఆ నఫ్సే అమ్మారా ప్రే ప్రోత్సహిస్తూ ఉంటుంది. నఫ్సుల్ ముతమైన కదా, అతను మారిపోయి ప్రమాణం చేశాడు కదా. అరే మరి ప్రవక్త గారికి అబద్ధం అని చెప్పనన్నావు, ఇప్పుడు నువ్వు సారా తాగావు, నిన్న సాయంత్రం నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని చెప్పేసి ప్రవక్త గారు అడుగుతారు, నేను నువ్వేం సమాధానం చెప్తావు? చే ఆ ప్రవక్త ముందు నేను అబద్ధం ఆడటమా, అబద్ధం ఆడను అని చెప్పి ప్రమాణం చేసిన తర్వాత వెనక్కి వెళ్ళిపోయాడు. ఇంకొంచెం చీకటి పడిపోయింది. చీకటి పడిపోయిన తర్వాత సాధారణంగా ఇతనికి వ్యభిచారం చేసేటువంటి అలవాటు ఉంది కాబట్టి బాగా రెడీ అయిపోయాడు, బయలుదేరాడు. మళ్ళీ మనసాక్షి ప్రశ్నిస్తుంది, ఎక్కడికి? అవును, నేను వ్యభిచారం చేయొద్దని ప్రవక్త గారు చెప్పలేదు కదా నాకు, అబద్ధం ఆడవద్దన్నాడు. కరెక్టే, మరి రేపు ఈ సమయంలో ఎక్కడికి వెళ్ళావంటే ఆ పవిత్ర ప్రవక్త ముందు నేను వ్యభిచారం చేశాను అని చెప్పడం వచ్చి అది కూడా విడిచిపెట్టేశాయి. ఇంకా సమయం అయిపోయింది, దొంగతనానికి బయలుదేరాడు. అదే అంతరాత్మ ప్రశ్న. సోదరులారా చూడండి, ఒక్క అబద్ధం ఆడద్దు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేసింది హిక్మత్. ఆ వివేకంతో అతడి జీవితం మొత్తం మారిపోయింది, మంచి వ్యక్తిగా మారిపోయాడు. సోదరులారా ఆలోచించండి, ఈరోజు సమాజం సారాయి వల్ల అతలాకుతలమైపోతుంది, ఎన్ని కుటుంబాలు. అందుకే నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, ఎవడైతే సారాయి తాగాడో వాడికి నలభై రోజుల యొక్క ఆరాధన కూడా స్వీకరించబడదు. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, సారాయి త్రాగిన వాడు అవిశ్వాసపు చావు చస్తాడు. ఏ విధంగానైతే వ్యభిచారం చేసేవాడు వ్యభిచార స్థితిలో విశ్వాసం ఎత్తివేయబడుతుందో, దొంగతనం చేసేవాడు దొంగతనం చేసే స్థితిలో విశ్వాసం తీసుకోబడుతుందో, సారాయి స్థితిలో, సారాయి తాగిన స్థితిలో విశ్వాసం ఎత్తుకోబడుతుంది, వాడు అవిశ్వాసం అయిపోతాడు.